జై. Hi friends, welcome back to our channel Trends Adda. అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు.
జై గణేశ జై గణేశ జై గణేశ.
రెండు రోజుల ముందే Kannaiah వాళ్ళు, లయన్స్ యూత్ వాళ్ళు ట్రాక్టర్లో Ganapathi తీసుకొచ్చినాం. ఇక నెక్స్ట్ డే డెకరేషన్ చేయాలి. అయితే అనుకోకుండా మాకు హైదరాబాద్ నుంచి పిలుపు వచ్చింది, బర్త్డే ఇన్విటేషన్. అక్కడికి మేము ఖచ్చితంగా వెళ్ళాల్సి వచ్చింది. మరి అది ఎవరిదో తెలుసా కదా, ధనరాజ్ అన్న రెండవ పుత్రుడు రాజ్దీప్ బర్త్డేకి అయితే వెళ్ళినాం. సో అక్కడ అయితే నైట్ అంతా అక్కడ ఉండి, అక్కడ నుండి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ నైట్ స్టే చేసి ఎర్లీ మార్నింగ్ మళ్ళీ ఇంటికి వచ్చాము. మార్గ మధ్యంలో కరీంనగర్ దగ్గర ఫుల్ ట్రాఫిక్ అయింది. అక్కడ వినాయకులు అయితే చాలా ట్రాక్టర్లలో ఆటోలలో తీసుకెళ్తుర్రు. ఫైనల్గా ఇంటికి చేరేసరికి ఆఫ్టర్నూన్ అయింది. మేము రాగా మొత్తం వర్షమే ఉంది. ఇక్కడికి వచ్చేసరికి వర్షం లేదు, కానీ ఇక్కడ కూడా వర్షం స్టార్ట్ అయిపోయింది. ఇక Kannaiah వాళ్ళు డీజే పెట్టి వాళ్ళ వినాయకుడిని హనుమాన్ టెంపుల్ నుండి వాళ్ళ యూత్ షెడ్ వరకు అయితే తీసుకెళ్తారు. ఇప్పుడైతే మనం అక్కడికి వెళ్దాం, చూద్దాం మరి వాళ్ళ సెలబ్రేషన్స్ ఏ విధంగా ఉంటాయో. Let's go. Naresh hi.
అయితే డీజే తెప్పించిర్రు, అది జనరేటర్లకు వాటర్ పోవడం వల్ల స్టార్ట్ అవుతలేదట. ఇక వితౌట్ డీజేనే ఊరేగింపుగా మండపానికి అయితే రెండు వెళ్తున్నాయి. లయన్స్ యూత్ వినాయకుడు మనం తెచ్చినాం కదా, అండ్ మన Kannaiya వాళ్ళ యువ యూత్ వినాయకుడు. ముజిక్ ఎగురుమన్, అదే ముజిక్ ఎగురుమన్ అటు అది వేలే ఇప్పుడు. ఫ్రెండ్స్, డీజే ఫెయిల్ కావడం వలన ఆశ నిరాశ అయింది మాది. ఇగో ఆల్రెడీ మండపానికి వచ్చాం, కనబడుతుంది కదా, ఇది లయన్స్ యూత్ పెద్ద Ganapathi, ఆ పక్కది Kannaiya వాళ్ళది యువ యూత్ Ganapathi. ఇక్కడ పటాకులు ముట్టించి ఈ Ganapathi వెళ్ళిపోతుంది, ఆ Ganapathi అక్కడ షెడ్ కాడికి అయితే వెళ్తుంది. సేర్ ఎంత అది? ఎంత సేర్ అది? వందనే, వంద రెండు వందలు. తమ్ముడు రాజు గట్టిగా ముట్టి, మెడలేసుకో మెడలేసుకో. ఇక ఈ Ganapathi అయితే వాళ్ళ షెడ్ దగ్గరికి అయితే వెళ్తుంది, Kannaiya వాళ్ళది.
ఫ్రెండ్స్, మా Ganapathi అయితే మా మండపం దగ్గరికి అయితే చేరుకుంది.
తమ్ముడు రాజు బాగా యాక్టివ్ ఉన్నాడు, రెండు యూతులకు పెద్ద దిక్కు, పటాకులు అయితే ముట్టిస్తుండు. ట్రాక్టర్ నడిపిండు మొన్న Ganapathi దేంగా బాగా కష్టపడ్డాడు. సో ఈ థౌజండ్ వాళ్ళతో అయితే Ganapathi ఫేస్ రివీల్ చేస్తున్నారు వీళ్ళు. ఇక్కడ షాట్లు, ఇక్కడ పటాకులు వెళ్తాయి, అక్కడ Ganapathi ఫేస్ ఓపెన్ అవుతుంది అన్నట్టు. వానక్షేత్రం పడుతుండు నానకుండా, నిప్పు నానతదే వచ్చని వాన మంచిగా పడుతుంది.
ఓకే,
గడుగు
ఇక చూడడానికి వచ్చారు Ganapathi ఎలా తీస్తారో. అయ్యో ఇటు ఇటు ఎందుకు సిగ్గుపడతారు? జై అని అటుపో పట్టుకోపో, ఇటు సైడ్ గుండు. ఓ మొత్తం మీద రిజి దిగు, రిజి దిగు. జై మొత్తం రాజు తమ్ముడు మిన్న పడ్డదా, మొత్తం ఒక్కడే పడ్డాడు. Ganapathi అయితే మండపానికి అయితే వచ్చింది.
పాప మన Ganapathi దించాల పో.
ఇప్పుడు మనం లయన్స్ వినాయకుని అయితే దించుదాం. కన్నా ఇదా పడుకుందా ఎత్తురు పట్టుకొని వీడియో చేసిన అవుతుంది వానకు.
ఇట్లా వీళ్ళకి చెప్పు అబ్బాయి, యువతలకు.
పొలాలు
ఫ్రెండ్స్ అనుకున్న ఒకటి అయింది ఒకటి. ఫ్రెండ్స్ ఆ డీజే మన జనరేటర్ అయితే ఖరాబ్ అయింది, వేరే జనరేటర్ తేనైతే వేళ్ళు. ఇప్పుడు ఈ గణపతిని తీసుడు ఒక టాస్క్, ఎందుకంటే అది చాలా పడుతుంటది, ఆల్మోస్ట్ టెన్ ఫీట్స్ అయితే ఉంటది. చాలా మంది కావాలా.
వర్షం అయితే ఫుల్ పడుతుంది. గణపతిని మందిరంలోకి దించాలి. పది ఫీట్లు ఉంటుంది, చాలా మంది కావాలి. చూద్దాం మరి అది ఏ విధంగా డ్రాప్ చేస్తారో. ఇక Kannayya వాళ్ళది అయితే ఇంతకుముందే షెడ్లోకి అయితే వెళ్ళింది. వీళ్ళకైతే ఒక టెన్షన్ పోయింది. కొంచెం వాన తగ్గితే మంచిగా ఉండు. గణపయ్య కొంచెం వాన తగ్గి ఒక అర్ధగంట.
ఫ్రెండ్స్ మా Ganapathi అరే జరుగురా. ఫ్రెండ్స్ మా Ganapathi మా ఫ్రెండ్స్ ఇది
ఇది చిన్న Kannayya యూత్ Ganapathi. అగో అటు మా పాత యూత్ వైఎఫ్ఐ యూత్. సో ఇక్కడ Ganapathi, రెండు గణపతులు పక్క పక్క పండే.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
చిన్ను, మీ యూత్ పేరేంటిది?
Diamonds youth.
Diamonds youth. Old president నువ్వా? నిన్న మాతోటి హైదరాబాద్ తిరిగింది, నువ్వు ఎట్లా ప్రెసిడెంట్? ఇన్ఛార్జ్ ఎవరికి ఇచ్చినావా? ఫ్రెండ్స్, డైమండ్ యూత్ అని పెట్టిర్రు చిన్నపిల్లలు అందరూ, ఇలా సిక్స్త్ ఫోర్త్ ఫిఫ్త్ ఈ క్లాస్ వాళ్ళంతా. చిన్న కన్నయ్యనే ప్రెసిడెంట్ అట. ఇక చూసారు కదా, మంచిగా పెద్ద రేకుల షెడ్ ఉంటుంది కదా, అందులో ఒక సైడు పెద్ద విగ్రహం ఉంది, ఇంకొక సైడు చిన్న విగ్రహం వీళ్ళది పెట్టిర్రు. మేము చిన్నప్పుడు ఎట్లా పెట్టినామో అది మాత్రం నాకు ఖచ్చితంగా గుర్తొచ్చింది. వీళ్ళు పెట్టినాక సేమ్ మేము చిన్నగా ఉన్నప్పుడు అదే విధంగా వినాయకుని పెడుతుంటేమి, కానీ మేము ఇట్లా పందిరి లెక్క ఎద్దుంటిమి. మంచిగా ఉంది చిన్న మీ వినాయకుడు.
Thank you.
Naresh, ఎక్కడిది పాయసం?
ఈ గణపతి కాడ పోసిండు మా గణపతి కాడ.
అవునా, రెండు రోజులకు మరి నీకేనా?
ఏ కాదు, మా అమ్మకు ఒకటి, మా వదినకు ఒకటి.
ఫ్రెండ్స్ చూడండి, వాళ్ళ ఇంటికి నరేష్ అయితే రెండు గంటలు అవుతుండు. సరే పోయిరా, Kannaiya వాళ్ళది పూజ అవుతుంది.
Okay okay.
పోయలేరా?
ఫ్రెండ్స్, ఫైనల్లీ అయితే మా విగ్రహ ప్రతిష్ట అయితే అయిపోయింది. ఇది ఈ రోజు వీడియో. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి వెనుక ఒక Trends Adda. Bye bye.